బాణసంచా కాల్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కామారెడ్డి పోలీసులు సూచించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో వారు మాట్లాడారు.
అందరికీ స్వాగతం, సుస్వాగతం టు ఫైర్ స్టేషన్ కామారెడ్డి. ఈరోజు మనము దీపావళి సందర్భంగా టప టపాకాయలు కాల్చేటప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనేది ప్రజలకందరికీ కూడా సూచించాలి అనేసి ఆ ఉద్దేశంతో మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరుగుతున్నది. అన్నీ కూడా తెలుసు, కానీ మనకు మీ అందరికి కూడా తెలుసు కాల్చేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలని. మళ్ళీ కూడా ఒకసారి రివైండ్ చేసేసుకుంటే మనకు గుర్తుంటుంది. ఇందులో fire service department dos and don'ts అని ఇస్తున్నారు. ఫస్ట్ మనం డూస్ గురించి డిస్కస్ చేసుకొని మళ్ళీ తర్వాత డోంట్స్ గురించి మాట్లాడదాం. డూస్ ఏమంటున్నారంటే అందరు కూడా లైసెన్స్డ్ షాప్ల నుండే క్రాకర్స్ కొనండి అని అంటున్నారు. ఎందుకంటే ఆ లైసెన్స్ లేని వాళ్ళు కొన్ని ఏమన్నా ఈ చైనీస్ క్రాకర్స్ అట్లాంటివి కొన్ని బ్యాన్ అయి ఉన్నాయి కదా, అట్లాంటివి కొంటే మనం పేలుతాయేమో అనే ఉద్దేశంతో చెప్తున్నాము. ఇంకోటి, మనం టపాకాయలు కాల్చేటప్పుడు ఒక్కటే కాలుస్తుంటాం, మిగతా టపాకాయలు పెట్టుకుంటాం పక్కన. అవన్నిటినీ కూడా అది క్లోజ్ అయి ఉండాలి. ఆ బాక్స్ బాక్స్ని ఓపెన్ పెట్టొద్దు. ఎందుకంటే ఇది ఏమన్నా మనం ఫ్లవర్ పాట్ అట్లా కాల్స్తున్నాం అనుకో, ఆ మెరుగొచ్చి బాక్స్లో పడిందంటే కాలిపోయే ప్రమాదం ఉంటుంది. ఇంకా టపాకాయలు కాల్చేటప్పుడు దానిపైన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అవి జాగ్రత్తగా చదివి అదే పాటించాలి. టపాకాయలు వెలిగించేటప్పుడు మనం కాస్త పెద్ద అగరబత్తి తీసుకొని, అగరబత్తి ఉంటుంది కదా టపాకాయల అగరబత్తి, పెద్దది తీసుకొనే వెలిగిస్తే మంచిది. చిన్న అగరబత్తి లేకుంటే లైటర్, కొందరు ఏంటంటే చేతిలో బట్టి కాలుస్తూ ఉంటారు, అలాంటివి చేయకూడదు. డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. మళ్ళీ ఎప్పుడు కూడా ఇంట్లో కాల్వకుండా వాకిట్లో కాస్త ఓపెన్ ప్లేస్లో కాల్వాలి. మళ్ళీ ఇది కాల్చేటప్పుడు బకెట్ నిండా నీళ్లు పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే మన అయ్యిందంటే బై ఛాన్స్ మనం ఇన్ని చా జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఏమన్నా ఇట్లాంటిది యాక్సిడెంట్ అట్లాంటివి జరిగితే ఈ బకెట్ నీరుతోటి మనం మార్పుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు మన లేన్లో ఒక కాలనీ లేన్లో తీసుకుంటే సుమారుగా అక్కడ ఒక పది ఇండ్లు, ఇక్కడ ఒక పది ఇండ్లు ఉంటాయి. అందరం పది పది బకెట్లు అంటే ఇరవై బకెట్ల నీళ్ళు అవైలబుల్ ఉంటాయి అక్కడ. ఎవరికి ఏ ప్రమాదమో మనం ట్వంటీ బకెట్స్ వాటర్ వేసేస్తాం దాని మీద. అందరం ఇది ఫాలో అయ్యామనుకోండి, మనకు ఆల్మోస్ట్ ఒక చిన్న ఫైర్ ఇంజన్ని పెట్టుకున్నట్టే ఇది మనం. ఇది మళ్ళీ కాటన్ దుస్తులు కూడా థిక్ మందమైన కాటన్ దుస్తులు అందరం కూడా ధరించడం మంచిగా ఉంటుంది కాల్చేటప్పుడు. ఈ నైలాన్, ఈ సింథటిక్ ఇవన్నీ పాలిస్టర్ అట్లాంటివి తీసుకుంటే ఏంటంటే ఫైర్ అయినప్పుడు కొద్దిగా ఏమన్నా యాక్సిడెంట్ జరిగితే మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఉండదు కాబట్టి మనం కాటన్ దుస్తులని ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం. ఈ బకెట్ నీరుతో పాటు ఒక బ్లాంకెట్ కూడా పెట్టుకోండి.
ఏదన్నా యాక్సిడెంట్ అనుకోకుండా జరిగితే, ఎవరికన్నా దుస్తులకు అగ్ని ప్రమాదం జరిగితే మనం బ్లాంకెట్ తోటి చుట్టేయచ్చు.